నల్లకొండలోని ప్రకాష్ రెడ్డిపేటలో పునీత పవాన చిన్నప్ప గారి దేవాలయం డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న చర్చి పండుగ నిర్వహించడం జరుగుతుందని పాఠశా తెలపడం జరిగింది

తోటి ఒకే మాటతోటి ఒకే బాటతో అందరం కలిసి ఈ రోజు డెబ్బై సంవత్సరాలు జూరు చేసుకుంటాం పంతొమ్మిది నాలుగు పంతొమ్మిది వందల యాభై నాడు ఇక్కడే మా గ్రామ శంకుస్థాపన జరిగింది ఆ రోజు నుంచి ఈ రోజుకి డెబ్బై సంవత్సరాలు పూర్తయి అందరం ఈ రోజు ఆడబిడ్డలు గ్రామ గ్రామంలో పుట్టిన ప్రతి ఆడబిడ్డ తీసుకొచ్చి ఈడ మళ్ళొక గ్రామం దగ్గర బుడ్డా లాగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది అంతేకాకుండా ఈ రోజు మూడు రోజుల పాటు ఒకటి రెండు మూడు తారీఖులో ఘనంగా పండుగ జరుపుకుంటున్నాం మూడు రోజులు జరిగేటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు వందలాది మంది మా గ్రామస్తులు పుట్టిన వాళ్ళు కోడలు బిడ్డలు అల్లులు తాతలు ముత్తాతలు మన వాళ్ళందరూ కూడా ఇక్కడ సమిష్టిగా ఒకే కుటుంబం లాగా పండుగ జరుపుకుంటున్నాం ఈ పండుగ సందర్భంగా మా అందరికీ కూడా వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మా ప్రకాశ్ రెడ్డిపేట గ్రామ స్థాపిత జూబ్లీ మహోత్సవాన్ని ఈరోజు మేము ప్రారంభించుకుంటూ ఉన్నాం మా గ్రామాన్ని స్థాపించి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి అవుతున్న సందర్భంలో ఆ దేవదేవుడు మా పట్ట చేసినటువంటి గొప్ప మేలు బట్టి ఈరోజు కుటుంబ సమేతంగా మా గ్రామ ఆడపిల్లలందరినీ కూడా పిలుచుకొని ఈరోజు గొప్పగా పండుగ జరుపుకుంటూ ఉన్నాం మరి శుభకార్యంలో పాల్గొనటువంటి అందరినీ కూడా దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తూ ఉన్నాడు దీవిస్తూ ఉన్నాడు మా పూర్వీకులు మాకు ఇక్కడ ఈ విశ్వాసాన్ని పంచారు మా తత్వ విశ్వాసంలో క్రీస్తు పాటు నడిపించారు వారి యొక్క తేగాలను గుర్తు చేసుకుంటూ వారి శ్రమ గుర్తు చేసుకుంటూ ఈరోజు ఆడపిల్లలుగా గ్రామ బిడ్డలుగా ఒక జ్ఞాపికను ఇక్కడ నిర్మించుకున్నాం ఆ జ్ఞాపికతో భావి తరాలకు దీనికి వచ్చిన పిల్ల మమ్మల్ని గుర్తుంచుకొని గురించి విశ్వాసం బలపెట్టేట్టుగా ఈరోజు గొప్ప కార్యాలు చేస్తున్నాం ఈ రోజు రేపు ఎల్లుండి మూడు రోజులు కూడా తిరునాళ్ళ పండుగను జరుపుకుంటున్నాం రేపటి రోజున మరి మా జ్ఞాపకార్థం జ్ఞాపకార్థము మన కార్యాలకు గుర్తుగా వివిధ నిర్మాణాలు గావించుకున్నాం అక్కడ ఆక్సిజన్ నిర్మించుకున్నాం రక్షణ స్తంభాలు నిర్మించుకున్నాం మా పాలక పునీతులు మన చిన్నప్ప వారి యొక్క గుహ నిర్మించుకున్నాం దేవాలయత్తినికరించుకుందాం గురిగంట పెట్టుకున్నాం మా చర్చి ప్రాంగణంలో సీసీ రోజు వేసుకొని మా చర్చి ప్రాంగణం అంతా కూడా సుందరంగా అలంకరించుకున్న దాదాపుగా మేము ఎనభై లక్షల నుండి కోటి రూపాయల వరకు కూడా స్వచ్ఛందంగా ప్రజలందరూ ముందుకు వచ్చి విరాళాలు ఇచ్చి వారే పనులు జరిపించుకున్నారు మరి గొప్ప కార్యానికి గొప్పగా కల్పించాడు ఇంకా ముందు కూడా రేపు రోజున పెద్ద ఎత్తున విశాఖ అగ్రపీఠాధిపతి మహాజన కురుమల బాల పీఠాధిపతి కుంభం పీఠాధిపతి శైలి ప్రకాష్ గారు మా మేత్రాస వర్గాల మేత్రాసన పాలన అధికారి వికీంపు విజయపాల్ రెడ్డి గారు వివిధ గురువులు మఠవాసులు కన్యాశ్రీలు బంధువులు రాజకీయ నాయకులు ప్రముఖులు పున ప్రముఖులందరూ కూడా పెద్ద ఎత్తున రాబోతున్నారు ఈ వేడుకలు మరి అందరినీ కూడా ముందుగానే వందనాలు చెల్లించుకుంటున్నాం మీడియా మిత్రులందరికీ కూడా వందనాలు చెల్లించుకుంటూ వేడుకలు కవరు చేసినందుకు మీకు స్వస్థలు వందనాలు చెల్లించుకుంటూ దేవుడు గొప్పని ఆశీర్వదించి దీవించాలని చెప్పి కోరుకుంటున్నాం దీవిస్తున్నాం ఫెయిర్ మీడియాకు స్వాగతం మా ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి ప్రతి అప్డేట్ల కోసం బెలైకాన్ను ఆన్ చేయండి మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము